చాలా హెల్ప్ చేశారు సార్. రీసెంట్లీ మా మదర్ కూడా ఎక్స్పైర్ అయ్యారు. సో దానికి కూడా చాలా సరే హెల్పింగ్ నేచర్. అండ్ నెక్స్ట్ కూడా ఎవరికైనా పేషెంట్స్కి హెల్త్ బాగోకపోయినా సార్ కాల్ చేసి ఇలా ఏమైనా మన చేతి నుంచి ఏమైనా హెల్ప్ చేయాలంటే సార్ చేస్తారు. So once again many.
Happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy.
ఈ రోజుల్లో మీ కోట్ల రూపాయలు డబ్బులు లేకపోయినా, రూపాయి అప్పు లేకపోతే మీకు మించిన గొప్పవాడు ఎవరు లేరు. దాన్ని బట్టి మీ కుటుంబంలో మనం ఎంత గొప్పగా ఉన్నామని ఆలోచించండి. కోట్ల కోట్ల బెంజి కార్లు వేసుకొని వాడికి అప్పులు పెట్టుకొని లోన్లు కట్టుకొని తిరగలేని వాళ్ళకన్నా చిన్న ఇంట్లో కూర్చొని ఒక ఫ్యాన్ కింద గాలి వేసుకొని రూపాయి అప్పు లేకుండా కూలి పని చేసుకున్న వాళ్ళు మీరే గొప్ప. ఎందుకంటే వాళ్ళకి అంత మానసిక ఇబ్బందులు ఉంటాయి. పచ్చడన్నంతో తిన్నా చాలు, ఒక వట్టి అన్నంలో నీళ్ళు పోసుకొని తిన్నా చాలు. అప్పు చేయడం వల్ల వచ్చే సమస్యలు మానసిక ఒత్తిడి ఫస్ట్, పరువు పోయే పని రెండు, ఇలాంటి చాలా సమస్యలు వస్తాయి. సెకండ్, ఒక వైద్యుగా చెప్పాలంటే ఆరోగ్యం కలవాడు మహానుభావుడు. అర్థమైందా మనం చెప్పింది? అంటే మనం ఏం కోరుకోవాలి? ఒకటి అప్పు లేకుండా కోరుకోవాలి, రెండు ఆరోగ్యం పర్ఫెక్ట్ ఉండాలని కోరుకోవాలి. మనం సో ఈ రెండు మీరు పాటించండి చాలు. ఇక్కడ వచ్చిన అందరికీ ఒకటే చెప్తున్నాను, ఆరోగ్యం బాగా చూసుకోండి చాలు. అంతకుమించి నేను ఒక మీ అందరిలో వయసులో చిన్నవాడిని కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. సో ఈ కన్జ్యూమర్ కమిషన్ తరఫున ఈ పెద్దలందరూ కూడా ఈరోజు నాకు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా సో మీ అందరితోనే ఇలాగే సెలబ్రేషన్ చేసుకోవాలని నా కోరిక.